బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వడం లేదంటూనే అదనపు షోల ప్రదర్శనలకు ప్రభుత్వం అంగీకరించడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. భవిష్యత్తులో ప్రజారోగ్యం, భద్రతకు సంబంధించిన విషయాల్లో పూర్తిస్థాయి ఏర్పాట్లు జరిగేలా చూసేంత వరకు వేకువజామున షోలకు అనుమతించరాదని ప్రభుత్వాన్ని ఆదేశించింది. గేమ్ చేంజర్ సినిమాకు టికెట్ల ధరల పెంపుపై జారీ చేసిన ఉత్తర్వులను ఇరవై నాలుగు గంటల్లో పునఃసమీక్షించాలని ఆదేశించింది. ఈ సినిమా అదనపు షోలతో పాటు టికెట్ల ధరలను పెంచుతూ జారీ చేసిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ హైకోర్టులో మూడు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై విచారించిన జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి రాత్రి నిద్రించాల్సిన సమయంలో సినిమాలేంటి, అర్ధరాత్రి రెండు గంటలు దాటిన తర్వాత మీ పిల్లలను రోడ్లపై ఇలాగే తిరగనిస్తారా అని ప్రశ్నించారు. పదహారేళ్లు నిండని వారికి అర్ధరాత్రి సినిమాలకు, పబ్బుల్లోకి అనుమతించరాదని ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంటుందన్నారు. ఇలాగే నిబంధనలను ఉల్లంఘిస్తే రాత్రి పదకొండు గంటలు దాటిన తర్వాత సినిమా థియేటర్లు, పబ్ల మూసివేతకు ఆదేశాలిస్తామని ప్రభుత్వ న్యాయవాదిని ఉద్దేశించి న్యాయమూర్తి హెచ్చరించారు. అంతకుముందు పిటిషనర్ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ సంధ్యా థియేటర్లో ఘటన తర్వాత ఇకపై బెనిఫిట్ షోలు ఉండవంటూ ప్రభుత్వం విధాన నిర్ణయం ప్రకటించిందని, అయితే తెల్లవారుజామున ఉదయం నాలుగు గంటల నుంచి ఏకంగా ఆరు షోలకు అనుమతి ఇచ్చిందన్నారు. ఈ దశలో న్యాయమూర్తి జోక్యం చేసుకుంటూ సినిమా ఇప్పటికే విడుదలైనందున అదనపు షోలపై ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేమన్నారు.